కొత్త అల్లుడిని మర్యాద చేయడంలో గోదావరి జిల్లా వాళ్లకు తామేమీ తీసిపోమని కృష్ణా జిల్లా వాళ్ళు కూడా నిరూపించుకున్నారు. సంక్రాంతి సందర్భంగా ఘంటసాల మండలం చిట్టూర్పులో గుర్రం సాయినాథ్ తన చెల్లెలు నవ్య, బావ కొచ్చి ఐఓసీ అసిస్టెంట్ మేనేజర్ కాగిత రేవంత్లను సంక్రాంతి పండుగ సందర్భంగా ఆహ్వానించారు. ఏకంగా రెండు వందల యాభై రకాల పిండి వంటలను వడ్డించి బావగారిని ఆశ్చర్యపరిచారు వీళ్ళు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా బావగారు లేటు గుర్రం సుబ్బారావు గారు కొండపల్లిలో గ్రామంలో ఉంటారు. మా బావగారు వాళ్ళు చనిపోయిన తర్వాత మా అక్క, వాళ్ళ కుమారుడైనటువంటి సాయినాథు, వీళ్ళందరూ ప్రతి సంక్రాంతికి క్రమం తప్పకుండా మా గ్రామమైన చిట్టూర్పు మా స్వగృహానికి వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఆనవాయితీ ప్రకారం చిట్టూర్పు సంక్రాంతి పండుగని వచ్చారు.
తొలి పండగ సంక్రాంతి కావడంతో ఇంటికి కొత్తగా వచ్చిన అల్లుడు గారికి మా ఆతిథ్యం అనేది ఇలా ఏర్పాటు చేయడం జరిగిందండి. టూ రెండు వందల యాభై రకాలు మా ఇంట్లో వాళ్ళు మార్నింగ్ నిన్న అందరూ లెక్క పెట్టుకుని రాసి అన్నీ ఒకటికొకటి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ఇంకా చే చేసాము అందరం కలిసిగా. కంపేర్ టు ఇవన్నీ మనం గోదావరి జిల్లాలో చూస్తూ ఉంటాము. కృష్ణా జిల్లాలో కూడా మర్యాదలకు ఏమాత్రం తీసిపోమని ఈ కృష్ణా జిల్లా ఇక్కడ ఈ సందర్భంగా తెలియజేస్తూ.